Hi friends, welcome back to our channel. ప్రముఖ టెక్ దిగ్గజం Tesla ఎలక్ట్రిక్ కార్ ఇండియాలోకి వచ్చేస్తోంది. ఏప్రిల్ నెల నుంచి Tesla ఈవో కారు అమ్మకాలు ప్రారంభించేందుకు సిద్ధమైంది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటన తర్వాత ప్రముఖ ఎలక్ట్రిక్ కార్ల తయారీ సంస్థ Tesla ఇండియా ఎంట్రీ ఇచ్చేందుకు మార్గం సుగమమైంది. దేశంలో రెండు ప్రధాన నగరాల్లో షోరూమ్స్ ప్రారంభించనుంది. అసలు Tesla ఈవీ కారు ఎలా ఉంటుంది, ధర ఎంత ఉండొచ్చు, షోరూమ్స్ ఏ ఏ నగరాల్లో ప్రారంభం కానున్నాయో తెలుసుకుందాం. ఇండియాలో Tesla ఈవీ కార్ల ఎంట్రీపై క్లారిటీ వచ్చేసింది. దేశంలో రెండు నగరాల్లో Tesla షోరూమ్స్ ప్రారంభించనుంది. దీనికోసం ఢిల్లీలోని ఏరోసిటీ, ముంబైలోని బీకేసీ బిజినెస్ డిస్ట్రిక్ట్ ప్రాంతాలను ఎంపిక చేసినట్టు సమాచారం. ఢిల్లీ ఏరోసిటీ ప్రాంతం ఎయిర్పోర్ట్, హోటళ్లు, రిటైల్ అవుట్లెట్స్, గ్లోబల్ కంపెనీలకు దగ్గరగా ఉండడంతో ఈ ప్రాంతాన్ని కంపెనీ ఎంపిక చేసింది. ఇక ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్ ప్రాంతం కూడా ఎయిర్పోర్ట్ కు చేరువలో ఉంది. రెండు షోరూమ్స్ ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటాయి. ప్రారంభంలో జర్మనీ నుంచి ఇండియాకు కార్ల దిగుమతి చేసుకునే అమ్మకాలు సాగించనున్నారు. జర్మనీలోని బెర్లిన్ ప్లాంట్ నుంచి వీటిని దిగుమతి చేసుకుంటారు. ఇప్పటికే Tesla ఇండియాలో పదమూడు ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. ప్రారంభ దశలో Tesla ఇండియాలో ఇరవై ఆరు వేల నుంచి నలభై మూడు వేల కోట్లు పెట్టుబడి పెట్టనుంది. ఇండియాలో దిగుమతులపై ఉన్న భారీ సుంకాలతో ధర మరింత పెరిగి కొనుగోళ్లపై ప్రభావం చూపిస్తుందనే కారణంతో Tesla ఇండియా ఎంట్రీ ఆలస్యం చేసింది. ఇటీవల మోదీ పర్యటన, దిగుమతి సుంకాలపై రాయితీ నిర్ణయంతో Tesla ఎంట్రీకు మార్గం క్లియర్ అయింది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి ఇండియాలో Tesla కార్ల అమ్మకాలు ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇండియాలో Tesla ఈవీ కారు ప్రారంభ ధర ఇరవై ఒక్క లక్షలు ఉండొచ్చని అంచనా.